పెద్దగూడెం గ్రామానికి చెందిన నాగపురి ఆంజనేయులు 2 ఎద్దులు ప్రమాదంలో మరణించాయి. విషయం తెలుసుకున్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గ్రామాన్ని సందర్శించి నిర్లక్ష్యంతో మూగజీవుల ప్రాణాలు పోయాయని సానుభూతి తెలిపారు. ఈ కార్యక్రమంలో నందిమల్ల అశోక్, మీడియా కన్వీనర్ తదితరులు పాల్గొన్నారు.
అశోక్ మాట్లాడి ఇవాళ రేపు పొద్దున రేపు తెచ్చుకోండి. అది కూడా పానగలకి చెప్పినా రేపు పొద్దుట పొద్దుగాల పోయి నువ్వు ఎవరు పోతారు పోయి తెచ్చుకోమని మనకి ఆయన చెప్పి చెప్పండి.
సార్ సురేష్ సార్.
మా ఊరిలో ఏమని తెలుసా, ఒక మాట ఎక్కి నిలబెట్టి పూట దింపాలని మా ఆశోకులందరూ.
అవును సార్, మనం కూడా చేయాలి.
तुम्हारे ముందర बोल रहा हिंदी में बोले telugu में अडवर्टाइज सुपर मार्केट है ना, एडवर्टाइज ऑटो ऑटो तुम्हारी गाड़ी मारे तुम्हारा साथ है। मैं बोल रहा हूँ ना, ईमानदार की दुनिया नहीं है साहब। लांगे बेटा हम जीता लेके लांगे मार रहे साहब, मैं तुम्हारे याद कर ले रहे साहब, बुढ़े लोग हम लोग वो दुआ कर रहे तुम्हारे सारे हमारे साहब जमाने से ये कर
సార్ పెబ్బేరుకి వెళ్దామా? పెబ్బేరు పోతాం. పెబ్బేరు పోయేస్తాను. లక్ష్మీకాంత్ రెడ్డి సార్ శివభక్తుడా
అన్నా నమస్తే అన్నా. అన్నా ఒక నెల
అయిపోతుందా? ఉగాది ఉగాది
ఉగాది కాదు, ఇప్పటి నుంచి ఒక నెల అయిపోతుంది.
ఉగాది ఎప్పుడుంది?
4 నెలలు ఏప్రిల్ 15కి ఉంది సార్.
నాలుగో నెల
17కి 9.
ఏంటమ్మా ఎవరు? సాయి కుమారు కుటుంబ సభ్యులు.
అవునవును.
జై తెలంగాణ. నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం.
పడుతున్నారు ఇంకా మీరు కూడా ఇక.
డ్రైవింగ్ అంటే ఏముంటుంది? కార్లు అవసరం ఉన్న వాళ్ళు ఫోన్ చేస్తే పోతావా? ఈ ఊరు నుంచి కార్లు ఉంటాయా? ఆడికి పోయి ఆడ నుంచి వెళ్ళిపోతావు.
డైలీ వేజెస్
కూలికి ఏం పని
లేదంటే చేను పని
అలా ఏం చెప్పి పడాడు పాపం, భలే కష్టం చేస్తారు సార్.
అన్ని పనులు
ఇది సేద్యం పని అంతా వస్తుందా? ఎలక్ట్రికల్ పని వస్తుందా? అంటే మోటార్లు గీటర్లు
చేసింది అంటే ఆన్ ఆఫ్ అవి చేస్తా కానీ వర్కింగ్ రాదు.
నేను మళ్ళీ మాట్లాడతాను.
బాయ్ వస్తున్నాను.
నువ్వు మీ భార్య.
లోపల ఎవరు చనిపోయారు?
ఒక్క నిమిషం.
మీ నాయుడే?
అమ్మ అమ్మ.
అమ్మ చనిపోయింది.
చేది చేది.
అమ్మదే వచ్చిందా ఇప్పుడు చెక్కు?
డాడీ మేము చిన్న ఉన్నప్పుడే చనిపోయాడు.
పని చేస్తున్నా, లోపలికి తీసుకో.
సాయి కుమార్.
ఓకే.